కీర్తనల గ్రంథం డెబ్బది మూడవ కీర్తన ఇస్రాయిలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాలుడయ్యున్నాడు నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను నా అడుగులు జారసిద్ధమాయను భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని మరణమందు వారికి యాసనలు లేవు వారు పుష్టిగానున్నారు ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు కావున గర్వము కంటహారము వలె వారిని చుట్టుకొనిచున్నది వస్త్రము వలె వారు బలత్కారము ధరించుకుందురు చేత వారి కన్నులు మెరకలయ్యున్నవి వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి ఎగతాళి చేయుచు బలత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాటలాడుదురు గర్వముగా మాటలాడుదురు ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుదురు వారి నాలుక భూసంచారము చేయును వారి జనము వారి పక్షము చేరును వారు జలపానము సమృద్ధిగా చేయుదురు దేవుడు ఎట్ల తెలుసుకొను మహోన్నతునికి తెలివియున్నదా అని వారనుకొందురు ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు వీరు ఎల్లప్పుడూ నిశ్చింతగలవారై ధన వృద్ధి చేసి కొందురు నా హృదయమును నేను శుద్ధి వ్యర్థమే నా చేతులు కడుపుకొని ఉండుట వ్యర్థమే దినమంతయు నాకు బాధ కలుగుచున్నది ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది ఈలాగూ ముచ్చటింతునని అనుకొనిన ఎడలా నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చిన వాడనగుదును ఆయనను దీనిని తెలుసుకొనవలెనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతము గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటుని ఉంచియున్నావు వారు నశించున్నట్లు వారిని పడవేసున్నావు క్షణమాత్రములోనే వారు పాడైపోవుదురు మహాభయము చేత వారు కడముట్ర నశించెదరు మేలుకొనినవాడు తాను కన్న కల మరిచిపోవునట్లు ప్రభువా నీవు మేలుకొని వారి బ్రతుకును తృణీకరింతువు నా హృదయము మత్సరపడెను నా అంతరంద్రియములలో నేను వ్యాకులపడితిని నేను తెలివి లేని పశుప్రాయుడనైతిని నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను నా కుడిచి నీవు పట్టుకొని ఉన్నావు నీ ఆలోచన చేత నన్ను నడిపించదవు తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నీవు నాకుండగా లోకములోనిది ఏదయ్యూ నాకక్కరలేదు నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునయ్యున్నాడు నిన్ను విసర్జించు వారు నశించెదరు నిన్ను విడిచి వ్యభచరించువారినందరినీ నీవు సంహరించెదవు నాకైతే దేవుని పొందు ధన్యకరము నీ సర్వకార్యములను నేను తెలియజేయునట్లు నేను ప్రభువైన యహోవా శరణుజొచ్చియున్నాను